ఆలూరు నియోజకవర్గం వందవాగిలి గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి ఆధ్వర్యంలో కురువ నాయకురాలు శ్రీమతి శశికళ అధ్యక్షతన టీడీపీ పార్టీ నుంచి 30 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరిక. ఈ కార్యక్రమంలో దండి శేషన్న, కరడి లక్ష్మన్న, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే.
జై జగన్! వర్ధిల్లాలి విరూపాక్షన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి విరూపాక్షన్న గారి నాయకత్వం! అన్న, ఎక్కడ శేషన్న మచ్చ.
వందవాగిలి గ్రామంలో ఈరోజు మన శేషగిరన్న మన పార్టీలోకి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మన మండల నాయకులు మన శేషప్పన్న గారు జెడ్పీటీసీ, అదేవిధంగా మండల కమిటీ సఫీ అన్న, అదేవిధంగా ఈశా అన్న, అదేవిధంగా మనకి మొన్ననే మా కురువ సామాజిక వర్గం చెందిన మన శశికళమ్మక్క మొన్ననే మన పార్టీలోకి చేరింది. అందుకోసమే ఈరోజు శశికళమ్మక్క ఆధ్వర్యంలోనే శేషగిరన్న ఈరోజు మన పార్టీలోకి చేరిన దానికి ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కగాని మన జగనన్న ఎంతో ఆప్యాయతంగా పిలిచి, అమ్మ నాకు మీ అనంతపురం జిల్లాలో న్యాయం చేసిన మీ కురువలకి, కురుస్వామికి, నాకి కర్నూలు జిల్లాలో ఎవరు కనపడలేదని, ఎవరు ముందుకు రాలేదు, ఈడగా నేను ఖచ్చితంగా న్యాయం చేస్తానమ్మా అనే విధంగా మొన్ననే అక్కకి, నేను కాదు స్వయాన అక్క జగనన్నే చెప్పినాడు, ఖచ్చితంగా అక్కగానే మేము మన కురువ సామాజిక వర్గం గారికి ఖచ్చితంగా న్యాయం ఏదో ఒకటి చేస్తానన్నాడు జగనన్న. ఎందుకంటే ఆయన మన బీసీల మీదే ఎక్కువ, బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి మనమందరము బీసీలంతా ఒక్కటై ఈరోజు మనమంతా మన ఆలూరు కానీ బీసీ కాన్షియస్ కాబట్టి మనం కురువులు అయితేనేమి, వాల్మీకులు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, మన గొల్లోలు అయితేనేమి, అందరూ మన బీసీలు ఎక్కువ ఉన్నాం మేడం. అందుకోసమే జగనన్న ప్రత్యేకంగా మన ఆలూరు అంటే చాలా మంది ట్రై చేసినారు ఆలూరుకి. లేదు లేదు, అక్కడ బీసీ ఖచ్చితంగా బీసీ కాన్షియస్, అది బీసీ కాన్షియస్ ఖచ్చితంగా బీసీ కాన్షియస్కి ఇస్తామనే విధంగా మన జగనన్న ఈరోజు మనకి, ఎందుకంటే మనం చూసినాం 2019లో అంత బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మంత్రి పదవులుగానే ఇచ్చాడు. అందుకోసం మనకి కొంతమంది రెడ్లుగా అలిగినారు. ఎందుకంటే మాకి రెడ్ల ప్రభుత్వంలో మాకేం లేదే, ఈయనేం అంత బీసీలు పట్టుకున్నాడే అనే విధంగా జగన్ అన్న మీద చాలా మంది ఆయన మీద కానీ చాలా మంది అన్నారు. అయినా కానీ ఆయన ఎవరు మాట వినలేదు. నాకు బీసీలే ముఖ్యం, బీసీలే నాకు వెన్నుముక అనే విధంగా ఈరోజు అందుకోసమే మన జగన్ అన్న బీసీలను ఎక్కువ పట్టుకుంటుంటే ఈ చంద్రబాబు నాయుడు కానీ మొత్తం వాళ్ళ వర్గానికి ఇచ్చుకునేవాడు పదవులు ఏదైనా కానీ ఆయన ఈరోజు ఆయన మన జగనన్న చూసి అంతా జగననే ఫాలో అవుతున్నాడు. ఎందుకంటే మొన్ననే ఆ వాలంటీర్ కానీ వాలంటీర్ని ఎందుకో వాళ్ళు ఆ మొగలు లేనప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఏదో చేస్తారనే విధంగా చాలా కామెంట్లు మాట్లాడినారు. ఈ రోజు ఏమంటాడు, ఏ వాలంటీర్ 10,000 ఇస్తా అంటాడు. అంటే జగనన్న ఏ చేసినా చిరస్థాయి నిలబడే పని చేస్తున్నారు కాబట్టి అది అమ్మఒడి అన్నాడు, అమ్మఒడికి వందనం వాడి అని పెట్టినాడు. ఈరోజు అంతా జగనన్నే ఫాలో అవుతున్నాడు తప్ప ఆయన బీసీకి చేసింది ఏం లేదు. మనం జగనన్న వచ్చినాకే బీసీకి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మన అనంతపురం జిల్లాలోన, మన కర్నూలు జిల్లాలో చాలా మంది మన బీసీలు అంటే వాల్మీకులు కానీ, మళ్ళీ కురువు కానీ, అదేవిధంగా ఎస్సీలు కానీ, మన గొల్లు వాళ్ళు కానీ చాలా మంది మన వాళ్ళు అంత బీసీలు ఉన్నారు కాబట్టి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే రోజు ఆయన మనకి చూడు వాల్మీకులకి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇచ్చినాడు అనంతపురం జిల్లాలో. అదేవిధంగా కురువులకు కానీ ఒక ఎంపీ, పోయినసారి కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ అయినారు అనంతపురం జిల్లాలోన. ఈసారి ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఇచ్చినాడు. ఎందుకంటే మనకి మన ఈడు కానీ వాల్మీకులకి ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఇచ్చినాడు ఈరోజు మనకి కర్నూలు జిల్లాలో కానీ కురువులకు కానీ మేయర్ కానీ ఇస్తామని చెప్పినాడు. నువ్వు ఇప్పుడు నెక్స్ట్ అది ఎన్నికలు కూడా పడింది కాబట్టి అది ఏం లేదు, కర్నూలు జిల్లా మేయర్ మన కురువులకే ఇస్తామనే విధంగా మాట ఇచ్చినాడు జగనన్న. ఎందుకంటే జగనన్న మాట ఇస్తే మాట తప్పే వ్యక్తి కాదు, అందరూ జగనన్న మాట తప్పే వ్యక్తి కాదని అందరూ నమ్ముతున్నారు. అందుకోసమే అన్న శేషిగారు అన్న ఈరోజు మన పార్టీలోకి వచ్చేదానికి సంతోషంగా ఉంది. అన్న సమస్యలు ఏమున్నా, మన గ్రామంలో సమస్యలు ఏమున్నా మీరు తీసుకురండి. మన గ్రామంలో నాయకులు కొంతమంది ఉన్నారు, అందరూ కలిసిమెలిసి నాకంటే అందరూ కలిసి ఉండాలనే నా ఉద్దేశం. నాకు విడిపోవాలా, విడిగొట్టి పరిపాలన చేయాలనే లేదు. మనం అందరూ కలిసి ఉంటేనే, గుంపు ఉంటేనే మనమంతా ఫ్యామిలీ మాత్రం ఉండాలనే నా ఆలోచన. ఏదొచ్చినా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ సరిదిద్దుకునే మనం సరిదిద్దుకుందామన్నా ఏందున్నా కానీ మీకు నేనే అండగా ఉంటానని ఈరోజు మాటిస్తూ మనకు వచ్చిన దానికి సంతోషంగా ఉంది. మన వందవాళ్ళ గ్రామంలో వన్ సైడ్ చేసే విధంగా ఈరోజు అన్న మనకు వచ్చినారు కాబట్టి మనకి వందవాగిలి వన్ సైడ్ ఖాళీ, టీడీపీ ఖాళీ అయిపోయిందని ఈరోజు నేను అనుకుంటాను. అన్నగాని చాలా పెద్ద గుంపు బాగుందని నాకు చాలా రోజులు చెప్తున్నారు. అందుకోసం అన్న మన పార్టీలోకి వచ్చిన దానికి వందవాళ్ళు వన్ సైడ్ అయిపోతుందని నేను నమ్ముతున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కులపత్రాలు మన కులపత్రాలు అక్కోళ్ళగా నాకని చెప్పినారు. మొన్ననే జగనన్న 53 జీవో జారీ చేసిన కాబట్టి అది ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా మనకి ఈ ఎకరా మన ఎంఆర్ఓ ఆఫీస్లో అయిపోయిందంట. ఖచ్చితంగా ఎన్నికలు కూడా అయిపోతేనే ఏదైనా మీ కురుపత్రాలు ఖచ్చితంగా కురువళ్ళు పత్రాలు ఖచ్చితంగా ఇప్పిస్తారని ఈరోజు మాటిస్తున్నాను. ఎందుకంటే మనమంతా కురువాలు అయితేనే వాల్మీకులు అయితే అంతా ఒకటే, మనమంతా ఒకటే, ఒకటి ఫ్యామిలీ ఉన్నట్ల. అందుకోసం నేను చెప్తున్నాను, ఖచ్చితంగా కురువ వాళ్ళకి ఆ పత్రాలు పెండింగ్ ఉన్నట్టు, ఎంఆర్ఓ ఆఫీస్లో పెండింగ్ ఉన్నట్టు ఆ పత్రాలు ఖచ్చితంగా ఇప్పిస్తానని ఈరోజు మాటిస్తున్నాను.
ఈరోజు శేషగిరన్న ఆధ్వర్యంలో మరి విరూపాక్షన్న గారికి చేయి బలపరచడానికి జగనన్న పథకాలు మెచ్చి ఈరోజు వందవాళ్ళు గ్రామంలో జగనన్నకి సపోర్ట్ చేస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం, మేము సైతం సిద్ధం అని ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామం ఈరోజు 6 మండలాలు ఏమున్నాయి కదా, 6 మండలాల్లో కూడా మేము సైతం సిద్ధం, మేము సైతం సిద్ధం అను ప్రతి ఒక్క యువకులు, మహిళలు, రైతులు కూడా ఈరోజు ఎంతో ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి చేరడం జరుగుతూ ఉంది. గత 25 ఏళ్లుగా టీడీపీ వాళ్ళు ఇక్కడ టీడీపీ ఉంది, ఈరోజు టీడీపీ ఉంది ఉంది అంటారు, కానీ ఎక్కడ టీడీపీ లేదు. ఎందుకంటే 25 ఏళ్ళు అయిపోయింది టీడీపీ లేక, ఇక్కడ ఇప్పుడు 30 ఏళ్ళు అవుతుంది టీడీపీ లేదు, ఇంకా ముందుకు కూడా రాదు. కాబట్టి మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళని ఖచ్చితంగా పైకి తీసుకొని వచ్చినారు. చట్టసభల్లో మాట్లాడడానికి వాళ్ళ ధ్వనిని వినిపిస్తున్నారు అంటే అది కేవలం జగనన్న ప్రభుత్వం మాత్రమే. రాష్ట్ర అభివృద్ధి కోసము, మహిళల అభివృద్ధి కోసము, అవ్వాతాతల అభివృద్ధి కోసము, అదేవిధంగా యువకుల అభివృద్ధి కోసము మన జగనన్న పడుతుండ మన జగనన్న కోసము మనం కూడా ఒక అంటే ఒక ఉడత సేవ అని అనుకోవచ్చు యువత. ఆ ఉడత సేవ చేయడానికి మేము సిద్ధం, మేము సిద్ధం అని ప్రతి ఒక్కరూ ఈరోజు మన విరూపాక్షన్న గారి మంచితనానికి మారుపేరైనటువంటి విరూపాక్షన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఊరు, ప్రతి గ్రామము ఈరోజు చేరుతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ బీసీలకే పట్టం కడుతున్న మన జగనన్నకి మనం కూడా వెన్నెముకగా నిలబడి ఆయన్ని మరొక్కసారి సీఎంగా చేసుకొని, అంటే ఇప్పుడు వరకు ఎన్నో పథకాలు చేశాడు. అమ్మఒడి అయితేనేమి, అవ్వతాత పింఛన్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఒంటరి మహిళ అయితేనేమి, చేయూత అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి మే 13వ తారీఖు కూడా వచ్చేస్తుంది. కాబట్టి చేసినట్టు ఎన్నో ఉన్నాయి, చేయవలసినవి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి జగనన్నని మరొక్కసారి సీఎం చేసుకుంటే మళ్ళీ రోడ్లు డెవలప్మెంట్ కానీ, ఈ అందరినీ రిజర్వాయర్ కానీ, వేదవతి రిజర్వాయర్ కానీ, మరి ఈ జింకల్ పార్క్ కానీ ఇలాంటివి ఖచ్చితంగా చేస్తానని మన విరూపాక్షన్న ప్రతి ఒక్కరికి రైతులు కూడా మాటిస్తున్నారు. ఈరోజు విరూపాక్షన్న ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా నేను ప్రధాన సేవకుని మీ ఇంటి ముందుకొచ్చి ప్రజాపాలన జగనన్న ఎలాగైతే ఇంటి ముందుకు తీసుకొచ్చారో నేను కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ అందరికీ సమస్యలు మంచి చెడ్డ నేను చూసుకుంటానని ప్రజలకి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం కూడా విరూపాక్షన్నని ఖచ్చితంగా గెలిపించుకొని ఈరోజు అత్యంత మెజార్టీతో, అంటే పోయినసారి కంటే ఇంకొక 10,000 ఎక్కువ మెజార్టీతో గెలిపించుకొని మనం జగనన్నకి కానుకగా మన విరూపాక్షాన్ని ఇద్దామని ఈ సందర్భంగా చెప్తున్నాను. జై జగన్, జై జగన్.